ప్రాణ విద్య -nineteen A. విశ్వామిత్రస్య అసౌ విశ్వామిత్ర. ప్రాణం యొక్క సమస్త విశ్వావలంబన కావటం వల్లనే ఇతనిని మిత్రుడు అంటారు. ఇందువల్లనే ఇతడు విశ్వామిత్రుడు. మననం చేసేది, భజించేది, సేవించేది మరియు శ్రేష్టమైనది అవటం వల్ల దీనిని వామదేవ్ అని అంటారు. ఇది పాపం నుంచి రక్షిస్తుంది. అందుకే ఇది అత్రి బీజరూపం శరీరం యొక్క మారణ వల్ల భరద్వాజ అని అంటారు. విశ్వంలో అన్నిటికంటే శ్రేష్టమైనది, విశిష్టమైనది అవటం వల్ల విశిష్టం కూడా అయింది. ఇదే విధంగా ప్రాణం యొక్క అనేకమైన పేర్లే ఋషులు. ప్రాణం దేవ అనుప్రాణంతి మనుష్య పరావశ్యమే ప్రాణో హి భూతానామాయః తస్మాత్ సర్వాయుషముచ్యతే. సర్వమేవత ఆయురంతిమే ప్రాణం బ్రహోపాసతే. ప్రాణో హి భూతానామాయు తస్మాత్ సర్వాయుషముచ్యతే. దేవత, మనుషులు, పశువులు మరియు సమస్త ప్రాణులు ప్రాణంతో అనుప్రాణితులే. ప్రాణమే జీవనము. అందువల్లే దీనిని ఆయువు అంటారు. ఇది తెలుసుకుని ఎవరైతే ప్రాణస్వరూప బ్రహ్మని ఉపాసన చేస్తారో వారు నిశ్చయంగా ఆయువుని పొందుతారు. సర్వాణి హవా ఇమాని భూతాని ప్రాణమే భావి సంవిశంతి ప్రాణభ్యజ్ఞతే చందోమ్య. ఈ ప్రాణులన్నీ ప్రాణం నుంచి ఉత్పన్నమైనవి మరియు మళ్ళీ ప్రాణంలో కలిసిపోతాయి. ప్రాణాబ్ధి ఖల్విమాని భూతాని జయిస్తే ప్రాణేన జాతాని జీవంతి. ప్రాణం నుంచి అన్ని ప్రాణులు ఉత్పన్నమవుతాయి మరియు జన్మించాక ప్రాణంతోనే జీవిస్తాయి. యావద్యస్మిన్ శరీరే ప్రాణీ వసతి తావదాయ. కౌశికత ఉపనిషత్తు. ఎప్పటి వరకు ఈ శరీరంలో ప్రాణం ఉంటుంది అప్పటి వరకు జీవితం ఉంటుంది. నిక్షిప్తంగా ఉన్న ప్రాణాగ్ని ఎలా జాగృతం చేయవచ్చు? మానవ శరీరంలో శక్తి అద్భుతమైన భాండాగారం బీజ రూపంలో నిద్రాస్థితిలో నొక్కబడి ఉంటుంది. ఇది నిండుగా ఉంటుంది. యోగాన్ని ప్రాణ ఊర్జ, జీవనశక్తి, కుండలిని మొదలైన పేర్లతో పిలుస్తారు. పరమాణువు యొక్క నాభిలో ప్రచండమైన శక్తి నిండి ఉన్నది. స్వస్తి.